प्राइम टाइम न्यूज के स्वागत है అనకాపల్లి నుండి తిరుపతి పాదయాత్రగా పది మంది గోవింద మాలధారులు ఈ నెల ఏడవ తేదీ ఆదివారం బయలుదేరారు ఈ పాదయాత్ర పదకొండవ తేదీ రాత్రి కాకినాడ జిల్లా జగ్గంపేటకు చేరుకోగా పాదయాత్ర బృందానికి గండేపల్లి మండలం జడ్ రాగంపేట పంచాయతీ పరిధిలో గల మోహన్ కృష్ణ రెసిడెన్సీలో గోవింద మాలధారులందరికీ భారతీయ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు పాలచర్ల నాగేంద్ర చౌదరి బస భోజన వసతి ఏర్పాటు చేశారు శుక్రవారం ఉదయం తిరిగి పాదయాత్రగా ముందుకు బయలుదేరిన గోవింద భక్తులకు నాగేంద్ర చౌదరి ఏర్పాటు చేసిన పండ్లు దుప్పట్ల ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా అందించి వారిని పూలమాలలతో సత్కరించిన అనంతరం వారితో కలిసి గోవింద నామస్మరణతో కొంత దూరం పాదయాత్ర చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ సనాతన హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలన్నారు సుమారు ఎనిమిది వందల కిలోమీటర్లు తిరుపతి కాలినడకను బయలుదేరిన వీరి పాదయాత్ర ఆ గోవిందుని దయతో సఫలీకృతం కావాలన్నారు ప్రతి రోజు నాగేంద్ర చౌదరి అనేక దేవస్థానాలకు పాదయాత్రగా వెళుతున్న భక్తులకు ఆశ్రయం ఇచ్చి భోజన వసతి కల్పిస్తున్నారు అని హిందూ ధర్మ పరిరక్షణ కోసం గో రక్షణ కోసం ఆయన చేస్తున్న కృష్ణుని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అభినందించారు తర్వాత ప్రధాన న్యాయపర్తి సమాన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తర్వాత ముగ్గురు గవర్నర్ అండమాన్ గోవర్ గవర్నర్ తెర్శ గవర్నర్ ఆంధ్ర గవర్నర్ కృష్ణకాంత్ గారు ఫైనల్ వైస్ నాకు స్ఫూర్తి కలిగింది పాదయాత్రతో வெங்கடரமணி வெங்கடரமணி கோவிந்த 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 கோவிந்தவால வெங்கடரமண ಗೋವಿಂದ ಗೋವಿಂದ ವೆಂಕಟರ ಗೋವಿಂದ ಶ್ರೀನಿವಾಸ ಗೋವಿಂದ ಎಡಿಗೊಂಡ ಗೋವಿಂದ ವೆಂಕಟರಮಣ ಶ್ರೀನಿವಾಸ ಎಡಿಗೊಂಡ ಶ್ರೀನಿವಾಸ ಗೋವಿಂದ ವೆಂಕಟರಮಣ ಗೋವಿಂದ ಶ್ರೀನಿವಾಸ ಶ್ರೀನಿವಾಸ ಗೋವಿಂದ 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 ಶ್ರೀನಿವಾಸ ವೆಂಕಟರಮಣ ಗೋವಿಂದ ಶ್ರೀನಿವಾಸ ಗೋವಿಂದ ಏನುಗೊಂಡ ಗೋವಿಂದ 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 ಶ್ರೀನಿವಾಸ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಶ್ರೀನಿವಾಸ ಗೋವಿಂದ ಗೋವಿಂದ

నమో వెంకటేశాయ ఈరోజు చాలా సంతోషించదగ్గ వేద్దాం ఎందుకంటే అనకాపల్లి నుంచి ఆ కలియుగ వైకంఠేశ్వరుడి యొక్క మాల ధరించి పాదయాత్రగా ఆ స్వామి దర్శనానికి వెళ్తున్నటువంటి పది మంది స్వాముల్ని ఇక్కడ నేను దర్శించుకోవడం మా నాగేంద్ర చౌదరి ఇచ్చినటువంటి ఆతిథ్యం కానీ వారికి ఇచ్చినటువంటి సన్మానాన్ని కానీ ఇది వారికి కాదు వారు హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం తీసుకునేటటువంటి నిర్ణయంలో భాగంగా ఇవాళ ఒక ప్రచార కార్యక్రమంగా ఎన్ని వందల కిలోమీటర్లు ఆరు వందల కిలోమీటర్లు ఏడు వందల కిలోమీటర్లు ఎనిమిది వందల కిలోమీటర్లు అనకాపిల్ నుంచి అయితే మనకు మాకు ఇక్కడి నుంచి ఎన్ని కా ఎన్ని కిలోమీటర్లు పాదయాత్రగా వెళ్ళడం అన్నది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది కూడా ఒక్కసారి కాదు ఈ సంవత్సరమే కాదు ఇందులో పది సంవత్సరాలు చేసినటువంటి స్వాములున్నారు ఆరు సంవత్సరాలు చేసినటువంటి స్వాములున్నారు ఇలా ఎన్నో సంవత్సరాలుగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది అన్ని సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ నాగేంద్ర ఆతిథ్యం ఇవ్వడం ఆదరించడం ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి మరి ఆయనకి చల్లని దీవులను కూడా ఇవ్వాలని అలాగే అందులో భాగంగా మరి వీరు దూలితో మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావాలని మనస్ఫూర్తిగా రోజు మన జగ్గంపేట గ్రామం గోవిందులు పాదయాత్ర చేస్తూ అనకాపల్లి జిల్లా నుండి ఏడో తారీఖు గత ఏడో తారీఖుని బయలుదేరి ఈ రోజు సాయంత్రానికి మన జగ్గంపేట రావడం జరిగింది వారికి ఈ గోవిందులందరికీ కూడా ఈరోజు మన మోహన్ సాయి కృష్ణ రెసిడెన్సీలో నైట్ పడుకోవడానికి వసతి వాళ్ళకి ఈ రోజు మన ఆతిథ్యం ఇవ్వడం జరిగింది వీరు ఇక్కడ నుంచి తిరుపతి పాదయాత్రగా అనకాపల్లి జిల్లా నుండి ఆ కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో నామస్మరణతో ఈ రోజు ఇక్కడ మన జగంబేట నుంచి రేపు మార్నింగ్ మళ్ళీ తిరుపతి బైద్యం జరుగుతుంది వారి యాత్ర అనకాపల్లి జిల్లా నుండి తిరుపతి వరకు యాత్ర కొనసాగుతుంది వారి యాత్రకి ఆ కలియుగ ప్రత్యక్ష దైవంకటేశ్వర స్వామి ఆశస్సులు వారి కలిగించి వారి యాత్ర దిగ్విజయంగా పూర్తవ్వాలని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామి వారిని నేను వేడుకుంటూ అలాగే మన హిందూ బంధువులారా ఈ మధ్య మార్గంలో మన పాదయాత్ర చేస్తున్నటువంటి మన హిందూ బంధువులు ఎవరైనా సరే శారదాభ యాత్ర చేసేవాడు కానివ్వండి జ్యోతిర్లింగా యాత్ర చేసేవాడు కానివ్వండి తిరుపతి పాదయాత్ర గాని విజయవాడ పాదయాత్ర గాని ఎవరైనా సరే మన హిందూ బంధువులు ఎవరైనా సరే పాదయాత్ర చేస్తున్న వారికి మీ మధ్య మార్గంలో మీ ఊరు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మన హిందూ బంధువు వస్తున్నారు మన మన హిందూ మన బంధువు అనుకుని చెప్పేసి మీరు వాళ్ళకి అందరూ కూడా ఆశ్రయం ఇచ్చి వారికి దారి కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ గోవిందులందరూ కూడా దిగ్విజయంగా యాత్ర పూర్తయి ఆ స్వామి వారి కలగాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నమో వెంకటేశాయో ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి